రైతులందరికీ నమస్కారం. మనకి ఇప్పుడు ప్రజెంట్ నాగార్జున సాగర్ అయితే ఫుల్గా రావడం జరుగుతుంది. ప్లస్ కాలువల కింద వేసుకునే రైతులకైతే నారు సదుపాయం అయితే అందుబాటులో ఉంది. ఈ నర్సరీ వచ్చి రాయవరం జంక్షన్, రాయవరం జంక్షన్కి రెంటచింతల వెళ్ళే రూట్ వైపు ఉంటుంది ఈ నర్సరీ. నర్సరీ పేరు చూసుకున్నట్టయితే సాయి దుర్గా నర్సరీ, సాయి సిరి నర్సరీ. దాదాపు చాలా పెద్ద నర్సరీ ఇది. మనం తీసే వీడియోలో చూపించబోయే nursery Sai Durga nursery, Sai Siri nursery. Present ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలామందికి షార్క్ 1 విత్తనాలు అయితే అందుబాటులో రాల, అంటే వాళ్ళకి విత్తనాలు అనేది దొరకల. అలాంటి రైతులకి షార్క్ 1 వేసుకునే రైతులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ నర్సరీలో షార్క్ 1 నారు అయితే అందుబాటులో ఉంది. దాదాపు లక్షల్లో ఉంది నారు. తర్వాత చూసుకున్నట్టయితే జమునా 116 ఉంది. తర్వాత మైకో కంపెనీ వాళ్ళది యశస్విని ఉంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఆరుమూరు ఉంది. అలా ఈ లెక్కను చూసుకున్నట్టయితే వీళ్ళ దగ్గర బంగారం ఉంది, కలాష్ కంపెనీ వాళ్ళది, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళ సంగము, రకరకాల వెరైటీలు అయితే ఈ పెద్ద నర్సరీలో అయితే అందుబాటులో ఉంది. మన దగ్గర అయితే నర్సరీ యజమాని ఉన్నాడు. అన్న, మీ దగ్గర అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు షార్క్ 1 ఫుల్ టైట్లో ఉంది, రైతుకి రీజనబుల్ రేట్లో దొరికిద్దా?
రైతుకి రీజనబుల్ రేట్లో షార్క్ 1 ఉంది. ఆ తర్వాత సెమినీస్ బాయర్ కంపెనీ వాళ్ళు 2222 ఉంది. ఇప్పుడు ఆల్రెడీ నారు మొత్తం 45 డేస్, 45 రోజులు ఆల్రెడీ దాటి ఉన్నాయి.
ఇటు చూపి అన్న. ఓకే.
అందుబాటులో మైకో ఎస్ఎస్ని ఉంది, జమునా 116 ఉంది, ఆర్మూర్ 2000 సీడ్ ఉంది.
ఓకే.
నారు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు చూస్తే కాడగట్టడం కానీ, ప్లస్ ఏరు చుట్టేయటం కానీ మంచి కలరింగ్లో ఉంది.
ఓకే.
మళ్ళీ కాలాష్ వాళ్ళ బంగారం ఉంది, మంచి క్వాలిటీ తోటి ఉంది.
ఓకే. ఓకే. రవి హైబ్రిడ్ వాళ్ళు ఏమున్నాయన్న?
అది రవి హైబ్రిడ్ వాళ్ళే సంగం ఉంది.
సంఘం. ఇలా చూసుకున్నట్టయితే రైతు సోదరులారా, మనకి షార్క్ 1 ఫుల్ డిమాండ్ అయితే రావడం జరిగింది. కానీ చాలామంది రైతులకైతే విత్తనాలు దొరకల. అలాంటి పక్షంలో అయితే మనకి ఈ సాయి దుర్గా సాయి సిరి ఈ నర్సరీలో అయితే చాలా పెద్ద నర్సరీ చూసుకోండి, మీకు వెనక ముందు చూపి అన్న. నారైతే కొన్ని లక్షల్లో అయితే అందుబాటులో ఉంది. కావాల్సిన రైతులు ఎవరన్నా ఉంటే ఫోన్ చేయవలసిందిగా కోరుచున్నాము.
రీజనబుల్
ఆ నర్సరీ అయితే నర్సరీ ఆయన నెంబర్ అయితే అందుబాటులో ఉంటుంది. రీజనబుల్ ప్రైస్కి కూడా ఇవ్వడం జరిగిద్ది. విత్ రీజనబుల్ ప్రైస్కి కూడా ఇవ్వడం అయితే జరిగిద్ది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ముడత కూడా ఉండదు, ఒక్క మొక్క కూడా ముడత అయితే రాలా. మీరు చూసుకోవచ్చు. ఇన్ని ఎకరాల నర్సరీలో కూడా మేనేజ్మెంట్ చాలా చక్కర, చాలా నీట్గా చేసుకొని రావడం అయితే చూసుకోవచ్చు మనం ఎక్కడ చూసుకున్నా కానీ.
11 ఎకరాలు.
ఇంకేమన్నా చెప్తారన్న రైతులకి?
చూడండి, మాది ఇది 5 ఎకరాల nursery, Sai Siri nursery plus Sai Durga seeds nursery 6 ఎకరాలు, 11 ఎకరాల నర్సరీలో మీరు ఎక్కడైనా చూడండి, బెడ్ ఒకే హైటు, నారు ఒకే హైటు, ఏరు చుట్టేయటం కానీ హైట్ కానీ కాండం లావు కానీ మీరు ఎక్కడ చూసుకున్న బెడ్ ఒక కింద నుంచి పైదాకా ఒకే లెవెల్ వచ్చుద్ది. రైతు చూస్తే బెడ్ బాగుంది అనే రీతిలో బాగుంటుంది. ఒకసారి మీరు ఇదిగో ఈ మొక్కను కూడా చూడొచ్చు, ఏరు చుట్టేసింది, మొక్క కాండం ఎంతలా ఉందో చూడండి. అది రైతులు చెప్పేది ఒకటే, కొంచెం కాండం లావు ఏరు చుట్టేస్తే రైతు తీసుకుపోయి చేలో వేసుకున్న తర్వాత 2 రోజులు ఎండ కాసినా సరే దృఢంగా బతుకుద్ది మొక్క. మీరు రైతు చూడాల్సింది అదే, ఇంకేం చూడొద్దు. నారు క్వాలిటీ, ఇత్తనం క్వాలిటీ, మొక్క హెవీగా ఉండటం.
అదండి రైతు సోదరులారా, మనం చూసుకున్నట్టయితే. ఓకే, ఆపన్నా.